హరి ఓం తత్సత్. శ్రీమాత్రే నమః. మానవుడిగా పుట్టినటువంటి ప్రతి మానవుడికి కూడా కొన్ని ధర్మాలు ఉంటాయి, అట్లాగే కొన్ని రుణాలు కూడా ఉంటాయి. ఈ రుణాలంటే అప్పు చేస్తే వచ్చే రుణాలు కాదు, మనకి జన్మతః వచ్చేటటువంటి, భూమి మీద పడిన దగ్గర నుంచి వచ్చేటటువంటి. అవేమిటంటే పితృ రుణం. పితృరుణం అంటే మనకి తల్లిదండ్రులు జన్మనిచ్చి ఇంతటి వాళ్ళని చేసి విద్యాబుద్ధులు నేర్పించి సంస్కారం ఇచ్చి మనం ఒక కుటుంబంలోకి నడిపించుకుంటూ వచ్చి మనకు ఒక కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసి మనల్ని ఉన్నత స్థాయికి తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులకి వాళ్ళకి జీవిత పర్యంతం కూడా సేవలు చేస్తూ ఉండాలి. వాళ్ళ మరణానంతరం కూడా పితృకార్యాలు ఏవైతే ఉన్నాయో మనం జీవించున్నంత వరకు కూడా వాళ్ళకి సక్రమంగా చేయాలి. ఇది పితృరుణం. ఇక బ్రహ్మ రుణం. బ్రహ్మగారు మనకి ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఆత్మనిచ్చినందుకు గాను తిరిగి మళ్ళా ఆయనకి ఇంతటి పవిత్రమైనటువంటి ఆత్మని ఆయనలో చేరుకునేందుకు నిరంతరం కూడా బ్రహ్మగారిని సేవిస్తూ మనం ఆయన యొక్క అనుగ్రహం పొందుతూ ఆయన యొక్క ఆశీస్సులు పొందాలి. అట్లాగే ఋషి రుణం, దేవరుణం. దేవరుణం అంటే, ఋషి రుణం అంటే మనకున్నటువంటి వేదాలు, ఉపనిషత్తులు, రామాయణ మహాభారత ఇతిహాసాలు వీటన్నిటినీ కూడా అందించినటువంటి ఋషులకి మనం ప్రాతకాల నామస్మరణ చేస్తూ ఈ సమాజానికి ఇంతటి శక్తివంతమైనటువంటి ఆధ్యాత్మిక ధార్మికమైనటువంటి గ్రంథాలను ఇచ్చినందుకు, మానవుడిని తరింపచేసేటటువంటి సంకల్పంతో వాళ్ళు మనకు ఉద్ధరింపడానికి ఇచ్చినందుకు కాను మనం వాళ్ళకి రుణం తీర్చుకోవాల్సినటువంటి ఉంది. అట్లాగే ఋషి రుణం. ఋషులు అంటే మనకి విద్య నేర్పించినటువంటి వాళ్ళు, గురువులు, మనకి సంస్కారం నేర్పించినటువంటి గురువులు, వీళ్ళంతా కూడా ఋషుల కిందే వస్తారు. వీళ్ళందరికీ కూడా మనం నిత్యం వాళ్ళ యొక్క ఆశీస్సులు పొందడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేయాలి. వీటినే రుణాలు అంటారు. మానవుడు ఈ జీవితం పూర్తయ్యేలోపు ఈ నాలుగు రుణాలు కూడా తీర్చుకుని తీరవలసిన అవసరం ఉంది. హరి ఓం తత్సత్.